Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి పేలపిండి అండి. అందరికీ ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈ పండగకి అందరూ ప్రత్యేకంగా పేలపిండి చేస్తారు, గుళ్ళో కూడా ప్రసాదంగా ఇస్తారు కదా. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు గ్లాసులు వాటర్ పోసి, ఈ వాటర్ బాగా మరిగేటప్పుడు ఒక కప్పు జొన్నలు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వీటిని బాగా బాయిల్ చేసుకుందాం. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మీరు వీటిని ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకోవాలి. నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ పచ్చ జొన్నలు ఉన్నా అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత రెండు మూడు నిమిషాలు స్ట్రైనర్తో సహా వాటర్తో సహా ఈ జొన్నల్ని వడకట్టుకుందాము. పైనుంచి కొంచెం చన్నీళ్ళు పోసుకొని వీటన్నిటిని కూడా స్ట్రైనర్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఈ జొన్నల్ని వేసుకొని మూడు గంటలు ఆరబెట్టుకుందాము. మూడు గంటలు ఆరబెట్టుకొని తడేమీ లేకుండా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక దగ్గరగా చేసి వీటన్నిటిని నేను వీటిని కప్పులోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అడుగు మందంగా ఉండే ప్యాన్ అయితే బాగుంటుంది. ఇలా ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జొన్నల్ని వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటే మనకి పేలాలు అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇవి మూత పెట్టుకోకపోతే పైకి ఎగిరిపోతూ ఉంటాయి. సో ఇవి పేలాలు అయ్యేటప్పుడు ఇలా స్ట్రైనర్ని పక్కగా పెట్టేసి మంచిగా పేలాలన్నీ అవనిద్దాం. చూడండి, నేను చక్కగా పేలాలు అనేది మనకి రెడీ అయిపోయినాయో. ఇలానే కప్పు మొత్తం జొన్నలతోటి సింపుల్గా ప్యాన్ హీట్లోనే ఉండాలి. మనం ఈ జొన్నలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తాన్ని కూడా పేలాలుగా చేసేసుకోవాలి. సో అన్నీ ఇంట్లోనే హైజెనిక్గా చేసుకోవచ్చు అండి, మనం కొంచెం ఓపికతో ఉంటే. చూడండి, మనకి చక్కగా పేలాలు అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇలా వేగిపోయిన పేలాలన్నింటినీ కూడా నేను ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక వెడల్పాటి బేషన్లో వేసుకుందాము. అలాగే ఇంకోసారి వేసుకొని రెండు మూడు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకొని ప్లేట్లో వేసుకొని ఒక పావు కప్పు పుటానీ పప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది పిండి పుటానీ పప్పు వేయటం వల్ల. అలాగే కొద్దిగా జొన్నపిండి తీసుకొని ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని మిక్సీ పట్టుకొని ఇది పిండిలో కలిపేసుకొని ఇందులో నేను బాదం పప్పు కూడా మిక్సీకి వేసి పట్టానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. పిల్లలు మీ ఆప్షనల్ అండి, బాదం పప్పు అనేది పిల్లలు తింటారు కాబట్టి కొంచెం టేస్ట్ కోసం బాదం పప్పు వేసాను. ఇప్పుడు ఈ బెల్లము ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకొని దేవుడికి సమర్పిస్తే ఎంతో టేస్టీగా ఉండే పేలాల పిండి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంకెందుకని ఆలస్యం, మీరు కూడా వీడియో చూసేసి జొన్న పిండి పేలా జొన్నలతో పేలాల పిండి ఎలా చేయాలో ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.